Hello viewers, welcome to our channel. నేను మీ ఫాతిమా. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఈ గూటి పక్షి ఏ గూటిలో అయినా వాలొచ్చు. ఇవాళ తిట్టొచ్చు, రేపు కండువా కూడా కప్పుకోవచ్చు. అందుకే అంటారు పాలిటిక్స్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రులు అంటూ ఎవ్వరూ ఉండరని. Teenmaar Mallanna కూడా ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నారా? అదేమో గానీ హస్తం పార్టీకి దూరమైన ఆయన కారెక్కబోతున్నారనే వార్త మాత్రం షికారు కొడుతుంది. ఆయన టీం పెట్టిన వీడియోలు ఆ వార్త నిజమే అనుకునేలా చేస్తున్నాయి. ఇంతకీ ఆ వీడియోలేంటి, అందులో ఏముంది? అయితే వాచ్ this story. కులగణనను తీవ్రంగా వ్యతిరేకించిన Teenmaar Mallanna పెద్ద రచ్చ చేశారు. కులగణన పత్రాలను కాల్చేయాలంటూ ఘాటుగా విమర్శించారు. కాంగ్రెస్ నేతలు రెడ్డి సామాజిక వర్గ నాయకులను బండబూతులు తిట్టారు. టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రాగానే ఆయనపై వేటు పడింది. పార్టీ నుంచి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారు. దీంతో ఆయన దారెటు అన్న దానిపై బాగానే చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో Teenmaar Mallanna టీం పెట్టిన వీడియోలు పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారాయి. ఈ వీడియోలు చూసిన వారు ఎవరైనా సరే Teenmaar Mallanna గులాబీ గూటిలో వాలిపోతున్నారని అనుకోక తప్పదు. Teenmaar Mallanna టీం ఇటీవల కొన్ని వీడియోలు పోస్ట్ చేసింది. ఆ వీడియోలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తెగ పొగిడేశారు. కాంగ్రెస్ లో ఉన్నంత వరకు బీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబాన్ని బండబూతులు తిట్టిన Teenmaar Mallanna సడన్ గా ప్లేట్ ఎందుకు ఫిరాయించినట్టు, బీఆర్ఎస్ అగ్రనేతలను పొగుడుతూ వీడియోలు ఎందుకు పెడుతున్నట్లు, దీన్ని బట్టి ఆయన కారెక్కేందుకు సిద్ధమవుతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అందులో ఎంత నిజముందో తెలియదు కానీ Teenmaar Mallanna పెట్టిన వీడియోలను మాత్రం గులాబీ పార్టీ క్యాష్ చేసుకుంటోంది. తమకు అనుకూలంగా ఉన్న ఆ వీడియోలను వాడేసుకుంటోంది. కొందరికి మాత్రం Teenmaar Mallanna తీరు మింగుడు పట్టం లేదు. మొన్నటి కాంగ్రెస్ లో ఉండి బీఆర్ఎస్ ను తిట్టి ఇప్పుడు వారిని పొగడ్డం ఏంటి అని అందరూ ప్రశ్నిస్తున్నారు. కారెక్కాలని మల్లన్న చూస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.